హిందుత్వం అంటే Jagan కి గౌరవం లేదు, హిందువులంటే Jagan కి గౌరవం లేదు, హిందూ దేవాలయాలంటే Jagan కి గౌరవం లేదు, అసలు జగన్మోహన్ రెడ్డికి దేని మీద గౌరవం లేదు, ఇది మొన్నటి వరకు చెప్పుకొచ్చిన మాట. అందుకే కల్తీ నెయ్యి వాడారు, లడ్డూలో కల్తీ నెయ్యి కలిసింది వాళ్ళ హయాంలో అనేది, దాని మీద ఏదో ల్యాబ్లకు పంపించారు, ఏదో టెస్టులు చేయించారు, అయిపోయింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అమితమైన గౌరవం ఉంది కదా హిందుత్వం అంటే. హిందూ భక్తులన్నా, హిందూ ఆలయాలన్నా, హిందూ దేవుళ్ళన్నా, లేదంటే హిందుత్వం అన్నా అమితమైన గౌరవం ఉంది కదా. ఇప్పుడు మరి తిరుమల సంబంధించి ఈ తొక్కిసలాట జరుగుతూ ఉంటే ఏం చేశారు? ముందు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? ఒక తిరుపతి లడ్డూ విషయంలో అంత హడావుడి చేసి మొత్తం Jagan వల్లే ఇదంతా జరిగిందని వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని శాంపుల్స్ తీసుకుని టెస్టులు చేయిస్తే, గతంలో ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి హయాంలో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి మొత్తం డైవర్ట్ చేసే ప్రయత్నం మొదటి నెలంతా గడిపేశారు. ఒక నెలంతా అధికారంలోకి రాగానే అయిపోయింది. మరి తర్వాత ఎప్పుడు జూన్లో జరిగింది ఇదంతా, జూన్లో శాంపిల్స్ తీసుకున్నారు. July, August, September, October, November, December, ఆరు నెలలు. ఇది జనవరి. జనవరిలో వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది అని చెప్పి తెలీదా అధికారులకు? తెలీదా పాలక మండలి సభ్యులకు? తెలీదా? పాలక మండలి సభ్యులు కొంతమంది పాత వాళ్ళే ఉన్నారు కదా, వాళ్ళకి తెలీదా? ఇంతకుముందు ఎన్ని వైకుంఠ ద్వార దర్శనాలు జరిగినాయి? ఇప్పుడు దానికి అంటే శ్రీవారి సంబంధించి తిరుపతిలో జరిగే ఇవి ఉంటాయి, గరుడ సేవ ఇవి కానీ, ఆ ఉత్సవాలు కానీ ఇవన్నీ, అవి జరిగినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకుంటారు? ముందుగా ఎంతమంది భక్తులను అనుమతిస్తారు, దానికి సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు, ఆ మాడ వీధుల్లో ఎవరిని తిరగకుండా, అన్ని లోపలికి రానివ్వకుండా ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటారే. ఇప్పుడు ఈ వైకుంఠ ద్వార దర్శనం పది రోజుల పాటు ముందుగానే టికెట్లు ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు కొత్తగా పెట్టలేదు కదా, రెండు వేల ఇరవై రెండు నుంచి జరుగుతుందని చెప్పి వాళ్ళే అంటున్నారు. అంటే ప్రతి ఏడాది జరుగుతుంది. మరి నిజంగా వీళ్ళకి హిందుత్వం మీద అంత భక్తి ఉండి భక్తుల సౌకర్యాల కోసం అంత జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళైతే ఇప్పుడు ఎందుకు తీసుకోలేదు? Jagan కి Jagan హయాంలో ఒక Jagan గౌరవం లేదు, Jagan హయాంలో ఇంత దారుణాలు జరగలేదు కదా, ఇంత ఇంతమంది చనిపోలేదు కదా. వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు, భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఇది ఇంత ఇన్ని దారుణాలు జరగలేదు కదా, ఇంతమంది ఎప్పుడు చనిపోలేదు కదా, ఒక్క మనిషి కూడా చనిపోయిన దాఖలాలు లేవు కదా. కానీ ఇప్పుడే ఎందుకు జరిగింది అంటే హిందుత్వం మీద, హిందూ సాంప్రదాయం మీద, ఈ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి చేసే ఏర్పాట్ల మీద ఎవరికి గౌరవం ఉన్నట్టు, ఎవరికి గౌరవం లేనట్టు, ఎవరికి నష్టం జరిగింది? పైగా దీన్ని డైవర్ట్ చేయడానికి Jagan పెట్టడం వల్ల ఇదంతా జరిగింది. ఒకటి రెండు రోజులు దర్శనం చేస్తే అయిపోయింది. చాలా ప్రముఖ దేవాలయాల్లో పదిహేను రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుందంట, ముందు అది తెలుసుకోవాలి. ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారం వేద పండితులు ఆలోచన లేదంటే వాళ్ళ నిర్ణయాలు తీసుకొని చేసిన కార్యక్రమం ఇది, ప్రక్రియ ఇది. కొత్తగా భక్తులందరూ ఇబ్బంది పడకూడదు, ఇలాగ పది రోజుల పాటు కనుక వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తే లక్షల మంది వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకునేందుకు వీలుంటుంది అనేది. అదే రెండు రోజులు పెడితే ఇన్ని లక్షల మందికి అవకాశం వస్తుందా? అప్పుడు తొక్కిసలాట జరగదా?
ఇది ఒక ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ఓకే, ఇప్పుడు దాన్ని తీసేస్తారా మారుస్తారా అనేది ఇప్పుడు ప్రభుత్వం ఇష్టం. కాకపోతే Jagan కి ఓకే, Jagan ఆయన క్రైస్తవుడై ఉండొచ్చు, బైబిల్ పట్టుకుని ఉండి ఉండొచ్చు, కాకపోతే ఆయన రాజకీయ నాయకుడుగా అన్ని మతాలని గౌరవిస్తాడు, గౌరవించాలి కూడా ముఖ్యమంత్రి అన్నాక. కాకపోతే హిందుత్వానికి పూర్తిగా ఆయన విరుద్ధం అని చెప్పే ప్రక్రియలో భాగంగా ఒక కార్యక్రమం చేసేశారు అధికారంలోకి రాగానే, అదే లడ్డు వ్యవహారం. ఇప్పుడు మళ్ళీ ఇది అది ఎప్పుడైతే Jagan మీద పోని ఉద్దేశపూర్వకంగా చేశారో ఇంకో రకంగా చేశారు, ఎప్పుడైతే Jagan మీద అది ఆపాదించే ప్రయత్నం జరిగిందో ఇప్పుడు ఇది అనుకోకుండా జరిగింది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒక మరక, ప్రభుత్వానికి ఒక మచ్చ, టీటీడీ పాలక మండలి మీద కూడా ఒక మచ్చే. ఇప్పుడు దీన్ని కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి వల్లే జరిగిందని చెప్పే ప్రయత్నం. కానీ ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలు అక్కడ ఆ తొక్కిసలాట్లో గాయపడిన వాళ్లే సాక్షులు, ఆ లైన్లో క్యూ లైన్లో నిలబడిన వాళ్ళే సాక్షులు. అక్కడ ఏమన్నా Jagan వచ్చి కంట్రోల్ చేశాడా లైను? అక్కడ ఏమన్నా Jagan వచ్చి పోలీసులు మీరు ఇంటికి వెళ్ళిపోయి పడుకోండి, వీళ్ళు సావు వీళ్ళు చస్తారని అన్నాడా Jagan? ఏమన్నా Jagan ఆదేశిస్తే వాళ్ళు వస్తారా? Jagan ఆదేశిస్తే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా? ఇప్పుడు ప్రభుత్వం ఆదేశాల ప్రకారం వాళ్ళు ముందుకెళ్తారు. ఇప్పుడున్న టీటీడీ పాలక మండలి నిర్ణయాల ప్రకారం అక్కడ అధికారులు నిర్ణయాలు తీసుకుంటారు. మధ్యలో Jagan ఏం చేశాడు? కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఇదే లింక్ పెడుతున్నారు, Jagan కి హిందుత్వం మీద గౌరవం లేదు, ప్రతి దానికి Jagan Jagan Jagan. ఇప్పుడు ఈ ఈ నామస్మరణ ఎక్కువ చేసేయడం వల్ల కూడా విరక్తి పుడుతుంది ప్రజలకి. నన్ను అడిగితే ఆ Jagan జపం వదిలేయడం చాలా బెటర్, లేకపోతే అదే ఎవరి బురద వాళ్ళ కాళ్ళ కింద ఉన్న బురద తీసుకుని వాళ్లే ముఖాన్ని రాసుకున్నట్టు అవుతుంది కొన్ని రోజులకి.